ఆషాఢం వచ్చిందంటే చాలు ఈ గోరింటాకు సందడే సందడి, సందడే సందడి. ఈ గోరింటాకట ఈ ఎండాకాలం వెళ్ళి వర్షాకాలం వచ్చింది కదా, ఇప్పుడు కొత్త కొత్త వచ్చే వైరస్లు అవి వీటినట మన ఒంట్లకు రాకుండా కాపాడుతుందట. గోర్లు పుచ్చిపోకుండా కాపాడుతుందట. ఇంకా ఒంట్లో వేడిని తీసేస్తుందట. అందుకని తప్పనిసరిగా అందరూ గోరింటాకు పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది గోరింటాకు పెట్టుకుంటే అందంగా కనబడుతుంది. అందం ఒక్కటే కాదు, ఆరోగ్యం రహస్యం కూడా ఉన్నదన్నట్టు దీంట్లో. అందుకే మన పూర్వీకులు ఏది చెప్పినా కానీ మనకు పనికి వచ్చే మాటలే చెప్పిండ్రు కంపల్సరీ. అందుకే ఈ ఆషాఢ మాసంలో పెట్టుకోవాలని చెప్పినట్టున్నారు. వర్షాలు పడేసరికి కొత్త కొత్త వైరస్లు అన్నీ పుట్టుకొస్తాయి కదా, అందుకొరకు కావచ్చు. ఇవి ఆరోగ్య ప్రయోజనాలు ఇప్పుడు చాలా ఎక్కువ చెప్తున్నారు. నాకైతే మా చిన్ననాటి జ్ఞాపకాలే గుర్తుకొస్తాయి ఈ గోరింటాకు చూడంగానే. నా చిన్నప్పుడు అంటే దాదాపు ఒక 45 సంవత్సరాల క్రితం ముచ్చట ఇది. మా పెద్దనాన్న బిడ్డలు ముగ్గురు, మా బాబాయ్ పిల్లలు, మా ఇంకా ఇంటి పక్క వాళ్ళు ఒక ఏడెనిమిది మందిని కలిసి ఏం చేసేది, ఒక ఆదివారం నాడు ఈ మైదాకు, మైదాకు అంటే ఇదే గోరింటాకు. మా ఊరు బయట చెట్లు, మైదాకు చెట్లు మా ఊర్లో ఊరు బయట ఉండేటి. ఊరు బయటకు పోయి తెచ్చుకునేది. ఇంత ఆకంతా తెంపుకొచ్చేది అందరం కలిసి. ఆకు తెంపుకొచ్చి మా ఇంటి వెనకాల పెద్ద రోలు పొత్రం ఉండే. అప్పుడు మిక్సీలు లేవు, రుబ్బుకోవాలి. ఆ రోట్లో వేసి రుబ్బుకునేటోళ్ళం. ఇక రుబ్బుకుంటుంటే ఒకరు తలా కాసేపు రుబ్బుదాము. ఇక దాంట్లో ఎంత హడావిడి అంటే అందులో చీపురు పుల్లలు వెయ్యాలి అని ఓ చీపురు పుల్ల తెచ్చి ఏడు ముక్కలు చేసి ఏడు చీపురు పుల్లలు వెయ్యాలని చెప్పి ఏడు ముక్కలు వేసి చిన్న చిన్న ముక్కలు చేసి అందులో ఏడు వేసేది. ఇంకా నిమ్మరసం, నిమ్మకాయ ఉంటేనేమో నిమ్మరసం పిండుకునేది. అప్పుడు కొంచెం నిమ్మకాయలు కొంచెం కష్టంగానే, అంత ఈజీగా ఏమి ఉండకపోవు ఊర్లలో. తర్వాత ఇది ఏంటిది, కురాడ్ల కలి. కురాడ్ల అప్పుడు కలి అని చేద్దురు అన్నట్టు. ఆ కలి చుక్కలు ఒక ఏడు, అవి కూడా. ఇంకా కొందరు ఈగలు దొరకబట్టేయాలి, ఈగలు దొరకబట్టేయాలి అందరు, కానీ మేమైతే ఈగలు ఎప్పుడు దొరకబట్టేసుకోలేదు. ఇవే ఇవే వేసేది. ఇంకా పెంకాసుల ముక్కలు వేసేది. పెంకాసు ముక్కలు అని అంటే, పెంకలు అంటే ఏంటి అంటే ఇప్పుడు ఇండ్ల మీద కప్పుతారు, గున పెంకటిల్లు అని అంటారు. ఆ పెంకను ఎక్కడన్నా దొరకబట్టుకొచ్చి వేసేది. ఇక తలా ఒక దిక్కు పోయి అదో ఇట్లాంటివన్నీ వెతకొచ్చి అందులో వేసి రుబ్బుకునే వాళ్ళం. రుబ్బుకొని పెట్టుకునేది. పెట్టుకునుడు అంటే ఏదైనా చిన్నగానా పెట్టుకునుడు, చేతులు మొత్తం ఇట్లా చేతి నిండా పూసుకునేటోళ్ళం. రెండు చేతులు పూసుకొని ఎట్లా అంటే ఏళ్ళని ఇక్కడ నుండి మొదలు పెడితే ఇక్కడి వరకు పూసుకునేది. పూసుకొని ఈ రెండు చేతులు ఇట్లా పెట్టుకునేది. నమస్కార ముద్రలో, ముద్ర నమస్కారం పెట్టినట్టుగా పెట్టి ఒక క్లాత్ తెచ్చి ఒకరికొకలం కట్టుకునేటోళ్ళం. ఇక ఆ రోజు రాత్రి అన్నం తినుడు అంటే ఇక అమ్మ తినిపించుడే. ఏ కథం, పండుకునేటోళ్ళం. తెల్లారేసరికి ఇటు ఈ కట్టుకున్న గుడ్డ ఊడిపోయేది, బెడ్లో కూడా కొంచెం ఆకు అటు ఇటు పడుతుండే. ఇక తెల్లారేసరికి ఎర్రగా అయ్యేది, ఎర్రగా ఎర్రగా ఒక్కొక్కసారి నల్లగా కూడా అయ్యేది. ఇక ప్రొద్దున్నే మళ్ళీ అందరం కలవాలి, నీకెట్లా పండింది, నాకెట్లా పండింది అని చూసుకునేటోళ్ళం. ఇక ఎవరన్నా పిల్లలు పెట్టుకోము అని అనేది ఉంటే మా నాయనమ్మ అయితే ఏమనేది అంటే, ఏ పిల్ల పెట్టుకో, పెట్టుకుంటేనే నీకు మంచి మొగడు వస్తాడు, చెయ్యి ఎర్రగా పండితేనే మంచి మొగడు వస్తాడు, పెట్టుకో పెట్టుకో అని అనేది. అంటే ఆరోగ్యంగా ఆరోగ్యం ఉన్నది కాబట్టి ఇందులో ఎట్లనన్నా చేసి పెట్టుకోవాలి అని చెప్పి అట్లా చమత్కారంగా పెద్దవాళ్ళు మాట్లాడేది కావచ్చు. అగో అట్లా మొత్తం మీద ఈ గోరింటాకునైతే ఎంతో సందడిగా, హడావిడిగా, ఎంతో సంబరంగా పెట్టుకునేటోళ్ళం. ఇక నాకు ఎట్లా పండిందో రేపు చూపిస్తా. ఏమంటారు?